కర్కాటక రాశిలోకి సూర్యుడు జులై 16 నుండి నెల రోజులు అదృష్టమంటే వీరిదే. సూర్యుడు ఒక రాశి నుండి మరొక రాశిలోకి సంచరించడానికి నెల రోజుల సమయం పడుతుంది. ప్రస్తుతం వృషభ రాశిలో ఉన్న సూర్యుడు జూలై నెలలో కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుడు రాశి మార్పు ఆయా రాశులలో సంక్రాంతిని తీసుకువస్తుంది. జులై 16వ తేదీన సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించనున్న కారణంగా ఆ రోజు కర్కాటక సంక్రాంతి వచ్చింది. కర్కాటక రాశిలోకి సూర్య సంచారం జూలై 16వ తేదీన ఉదయం 11:29 కర్కాటక రాశిలోకి సూర్య సంచారం జరుగుతుంది. సూర్యుడు కర్కాటక రాశిలో నెలపాటు ఉండి ఆ తరువాత సింహరాశిలోకి వెళతాడు. సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించడం వల్ల నెల రోజుల పాటు కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఆ రాశులు ఏమిటో ప్రస్తుతం తెలుసుకుందాం. మిథున రాశి సూర్యుడు కర్కాటక రాశి సంచారం కారణంగా మిథున రాశి వారికి కలిసొస్తుంది. మిథున రాశి వారు ఆర్థికంగా ప్రయోజనాలను పొందుతారు. వర్తక వ్యాపారాలు చేసేవారు బాగా సంపాదిస్తారు. ఏ రంగంలో పనిచేసినా కూడా విజయాలను పొందుతారు. ఉద్యోగాలు చేసేవారు అవార్డులు, రివార్డులు పొందుతారు. ఆర్థికపరమైన విషయాలలో అనేక శుభవార్తలను వింటారు. ఈ సమయం అన్ని శుభ ఫలితాలను ఇస్తుంది. నెల రోజుల పాటు ఈ రాశి వారిని అదృష్టం వరిస్తుంది. తులారాశి సూర్యుడు కర్కాటక రాశిలో సంచరించడం వల్ల తులారాశి వారికి సానుకూల ఫలితాలు వస్తాయి. ఉద్యోగంలో కొత్త కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. ఆర్థిక పరంగానూ ఈ సమయం లాభదాయకంగా ఉంటుంది. ఈ సమయంలో దానధర్మాలపైన, ఆధ్యాత్మికతపైన మొగ్గు చూపుతారు. సామాజిక రంగంలో పనిచేసేవారు దాని గురించి సానుకూలమైన ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో సమాజంలో గౌరవ మర్యాదలు కూడా బాగా పెరుగుతాయి. మీన రాశి కర్కాటక రాశిలో సూర్య సంచారం కారణంగా మీన రాశి వారికి లబ్ధి జరుగుతుంది. ఈ సమయంలో మీ సమస్యల పరిష్కారం ఈజీగా అవుతుంది. మీరు క్రియేటివ్గా పని చేయడానికి ఆలోచిస్తారు. ఆర్థిక విషయాలలోనూ లాభదాయకంగా ఉంటుంది. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. ఈ సమయంలో పిల్లలతో మీరు గడపడం వల్ల ఆనందాన్ని పొందుతారు. పనిలో మీ నిబద్ధతను, ప్రతిభను ఉన్నతాధికారులు గుర్తిస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.